అందరికీ నమస్కారం. మహిళపై దాడి చేసిన ఎమ్మెల్యే, ఆత్మహత్య చేసుకున్న మహిళ, ఈ విషయాలను తెలుసుకుంది. వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వివాదాలకు చిరునామాగా మారిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరో వివాదంలో చిక్కున్నారు. గ్రామంలో రెండు కుటుంబాల నడుమ నెలకొన్న ఆస్తి తగాదాల్లో తలదూర్చిన ఎమ్మెల్యే ఎస్టీ దంపతులపై దాడి చేశారు. తీవ్ర మనస్తాపానికి గురైన భార్య ఆత్మహత్యానికి పాల్పడింది. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలం గోపాలపురం గ్రామంలో కొత్తగా సీసీ రోడ్డు నిర్మించారు. ఇది అన్నదమ్ముల మధ్య భూ వివాదానికి కారణమైంది. గ్రామానికి చెందిన భూక్యా రాంబాబు, భూక్యా కృష్ణ అన్నదమ్ములు బిడ్డలు. వీరిలో భూక్యా రాంబాబు టీడీపీ నాయకుడు కాగా భూక్యా కృష్ణ వైసీపీ నేత. కృష్ణ భార్య చంటి పంచాయతీలో 5వ వార్డు సభ్యురాలు. ఈ రెండు కుటుంబాల నడుమ చాలా కాలంగా భూ వివాదం నడుస్తోంది. తాజాగా కృష్ణకు చెందిన ప్రైవేటు భూమిలో రాంబాబు సీసీ రోడ్డు వేశారు. దీన్ని ప్రశ్నిస్తూ కృష్ణ రోడ్డుకు అడ్డంగా కంచె వేశారు. ఈ వివాదం ఎమ్మెల్యే కొలికపూడి దృష్టికి వెళ్లడంతో ఆయన శనివారం సాయంత్రం గ్రామానికి వచ్చారు. రాంబాబు ఎమ్మెల్యే అనుచరుడు గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే సీసీ రోడ్డును పరిశీలించి అనంతరం భూక్యా కృష్ణ చంటి దంపతులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిని దూషిస్తూ ఎమ్మెల్యే ఆయన అనుచరులు దంపతులపై దాడి చేసి గాయపరిచారు. ఆ సమయంలో పోలీసులు కూడా అక్కడే ఉన్నారు. ఈ ఘటనతో మనస్తాపానికి గురైన చంటి పురుగుల మందు తాగి ఆత్మహత్యత్నానికి పాల్పడ్డాడు. అయితే అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను తిరువూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందనడంతో వైద్యుల సూచన మేరకు మెరుగైన చికిత్స కోసం విజయవాడ తరలించారు. ఘటనపై ఆగ్రహించిన గ్రామస్తులు, వైసీపీ కార్యకర్తలు ఆందోళన దిగారు. పోలీసుల సమక్షంలోనే దాడి జరగడం పట్ల ఆగ్రహంతో ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడంతో మైలవరం ఏసీపీ ప్రసాదరావు, తిరువూరు సీఐ తిరుగుబాటు తదితరులు గ్రామానికి వెళ్లి పరిస్థితిని అదుపు చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.